హాయ్ అమ్మా నాన్నలు, నిన్నటి వీడియోలో let the kids choose their activity అని చెప్పాను కదా. ఈ వీడియోలో అలా వాళ్ళ చాయిస్కి వదిలేసినప్పుడు వాళ్ళ థాట్ ప్రాసెస్, ప్లానింగ్, కాన్సన్ట్రేషన్ ఎలా డెవలప్ అవుతాయి అనేది చూద్దాం. కొత్తగా పెళ్ళైన అమ్మాయి పుట్టింటి నుండి సారె తీసుకెళ్ళినట్టు వాయు అమ్మమ్మ ఇంటికి వెళ్ళిన ప్రతిసారి స్క్రూ డ్రైవర్, పార, పెన్ను, నోట్ ప్యాడ్ ఇలా ఏదో ఒక వస్తువు అమ్మమ్మ నాకు ఇది కావాలి అని చెప్పి బ్యాగ్లో పెట్టుకుంటున్నాడు. అలా మొన్న ఈ మధ్యన ఒక నాలుగు వాల్యుబుల్ వస్తువులు తెచ్చుకున్నాడు. అవి ఏంటంటే ఒక డెటాల్ సబ్బు, విమ్ సబ్బు, రిన్ సబ్బు, ఇంకా ఒక చిన్న చాకు. మనకు నవ్వు అనిపించినా వాటి ఖరీదు కేవలం నలభై రూపాయలే అయినా నిజంగా అవి చాలా వాల్యుబుల్, చాలా విషయాలు నేర్పించాయి. మొదటిది, అమ్మమ్మ ఈ నైఫ్తో ఈ సబ్బుల్ని కట్ చేసి ఎక్స్పెరిమెంట్ చేసుకుంటాను అని అడిగి బ్యాగ్లో పెట్టుకున్నాడు. అవి ఎందుకు కావాలి అన్న క్లారిటీ ఉంది. అలానే అడిగి తీసుకోవాలి అన్న చిన్న బేసిక్ కామన్ సెన్స్ వాడికి తట్టింది. రెండవది, ఇంటికి వచ్చాక మర్నాడు ఆ తెచ్చుకున్న సబ్బుల్ని తీసుకుని ఎక్స్పెరిమెంట్ మొదలుపెట్టాడు. So he remembered. మూడవది, ఏకాగ్రత. సుమారు నలభై నిమిషాల పాటు ప్రపంచాన్ని మర్చిపోయి అదే పనిలో ఉన్నాడు. నాలుగవది, ఇంట్లో కింద సబ్బు అంటకుండా ఉండాలి అంటే పేపర్ వేసుకో అని చెప్పాము. అప్పటి నుండి ఇలాంటి పని ఏది చేసినా కింద పేపర్ పరుచుకోవడం అలవాటైంది. ఇలా వాళ్ళకి నచ్చిన యాక్టివిటీస్ చేసినప్పుడు సంతోషంతో పాటు హ్యాండ్ కంట్రోల్, కాన్ఫిడెన్స్ లాంటి క్వాలిటీస్, మెటీరియల్ టెక్స్చర్, డెన్సిటీ లాంటి కాన్సెప్ట్స్ అంతర్లీనంగా పిల్లల చిట్టి చిట్టి మెదళ్లలో ఇంబైబ్ అయిపోతాయి.